నమస్తే అండి, నేను రజాక్. ఈ రోజుల్లో మనుషుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, డబ్బులు వస్తే చాలు ఏ అడ్డగోలు పని చేయడానికి సిద్ధమైపోతున్నారు. ఒకసారి ఈ పోస్ట్ చూడండి, ఎంత దారుణంగా ఉందో. రహస్యంగా బర్రెలక్కకు రైతు బిడ్డకు పెళ్లి క్వశ్చన్ మార్క్. ఎవరు చెప్పారు? రైతు బిడ్డ pallavi prashanth ఏమైనా వచ్చి చెప్పాడా? లేకపోతే శిరీష ఏమైనా బయటకు వచ్చి చెప్పిందా మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నామని? లేదు కదా. ఎలా రాస్తారు అలాంటి దరిద్రపు కొట్టు వార్తలు? రహస్యంగా పెళ్ళంట, నువ్వు చూసావా? అదే ఇలాంటి వార్తని మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించి రాస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? అంటే వాళ్ళిద్దరూ ఎవరిని టార్గెట్ చేయలేరు, ఏమీ చేయలేరనే కదా. ఇంత దారుణంగా ఇంత దిక్కుమాలిన రాతలా రాయడానికి కూడా, డబ్బు సంపాదించడానికి కూడా, ఇవన్నీ క్లిక్స్ కోసమే కదా, వ్యూవర్షిప్ కోసమే కదా. ఇంతకు మించి దేనికోసం ఉంటుంది? తమ్నెల్ లోన్ వెళ్తే పెద్ద కంటెంట్ అయితే ఉండదు. అది అలా జరిగిందట, ఇలా జరిగిందట, అలా అనుకున్నారట, ఇలా అనుకున్నారట, సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారట, చేయట్లేదట, ఈ అటా మీదే పోతుంది మొత్తం అంతా కూడా. ఇంత దిక్కుమాలిన రాతలు ఎలా రాస్తారు బ్రో? అదేదో ఉంటది మన మహేష్ బాబు గారి సినిమాలో, ఇలాంటి రాతలు రాసి వచ్చే సంపాదనతో తిండి తింటే అరుగుతుందా అని, లావైపోతారని. మరీ ఆ అమ్మాయి చెప్తుంది, పల్లవి ప్రశాంత్ని నేను అన్నయ్య అంటాను అని చెప్పేసి చెప్తుంది. అయినప్పటికీ కూడా ఇంత దిక్కుమాల రహస్యంగా బర్రెలక్కకు రైతు బిడ్డకు పెళ్లి క్వశ్చన్ మార్క్. వాళ్ళిద్దరికి పెళ్లి ఎక్కడ జరిగింది, ఎక్కడ చేసుకున్నారు, నువ్వు చూసావా? లేదంటే మీ వెబ్సైట్ ఎవడైనా ఉంటాడు కదా ఆర్టికల్ రాసిన బ్యాక్ ఎండ్ లో, సో వాడు ఎవడైనా చూసాడా? లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏమైనా వార్త వచ్చిందా? ఇలా కాంట్రవర్సీని సర్క్యులేట్ చేస్తేనే, కాంట్రవర్సీని క్రియేట్ చేస్తేనే ఆ అమ్మాయి బయటకు వచ్చి వివరణ ఇచ్చుకుంది, నేను ఆయన అన్నయ్య అంటాను, నాకు ఆయనకి ఏ సంబంధం లేదు అని చెప్పేసి. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం, కేవలం డబ్బు కోసం, వ్యూవర్షిప్ కోసం, క్లిక్స్ కోసం. ఇంత దిగజారుడు బతుక. ఇలా ఈ ఒక్క వెబ్సైట్ కాదండి, ఇలా చాలా వెబ్సైట్లు, చాలా యూట్యూబ్ ఛానల్స్ మరీ అతి కిరాతకంగా అతి దారుణంగా వార్తలు ప్రచురించినటువంటి పరిస్థితి వీళ్ళ విషయంలో. మరి దీన్ని ఏ విధంగా చూడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.